నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. manchu manoj ఎపిసోడ్ చూసిన తర్వాత నిన్నటి నుంచి జరిగిన పరిణామాలను ఒక్కొక్కటిగా గుర్తుకు తెచ్చుకున్న తర్వాత అందరికీ కామన్గా ఓ డౌట్ రావటం ఖాయం. మంచు మోహన్ బాబు గారేంటి, కన్న కొడుకును కొట్టడం ఏంటి, తాను కొట్టడమే కాకుండా తన సంస్థలో పనిచేసే సిబ్బందితో మంచు మనోజ్ను కొట్టించడం ఏమిటి, అది కూడా కట్టుకున్న భార్య కళ్ళ ముందే దాడి చేయించడం ఏంటి, ఇంత వయసుకు ఎదిగిన కొడుకుపై ఎందుకు ఇలాంటి పనికి పూనుకున్నారు అన్న విషయంపై ఎన్నో వార్తలు, మరెన్నో కథనాలు పుంకాను పుంకాలుగా సోషల్ మీడియాలో వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే ఈ కథనాలను చూసిన తర్వాత ఒక్కటే అనుమానం, ఇంత జరుగుతున్నా సరే, కట్టుకున్న భార్య ముందే తనపై దాడి జరిగినా సరే manchu manoj గారు ఎందుకు పోలీసులకు ఫిర్యాదు చేయటం లేదు, కేసు ఎందుకు పెట్టడం లేదు, కనీసం ఆయన భార్య మౌనికారెడ్డి అయినా తన భర్తను కొట్టారంటూ ఎందుకు పోలీసులకు కంప్లైంట్ ఇవ్వటం లేదు అన్న డౌట్ మాత్రం అందరినీ వేధిస్తుంది. అసలు శనివారం రాత్రి manchu manoj ఇంట్లో ఏం జరిగింది, అసలు గొడవ ఎక్కడ స్టార్ట్ అయింది, ఇంత గొడవ జరిగినా పోలీసులకు manchu manoj ఫిర్యాదు చేయకపోవడం వెనుక బలమైన కారణం ఏంటి, పక్కా ప్లాన్ ప్రకారమే manchu manoj ఇప్పుడు నడుచుకుంటున్నారా, తన నోట్లోంచి ఒక్క మాట కూడా బయటకు రాకుండానే తన పంతం తీరేందుకు manchu manoj వేసిన బిగ్ స్కెచ్ ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మంచు మోహన్ బాబు గారికి సినీ ఇండస్ట్రీలో బలమైన బ్యాక్గ్రౌండ్ ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 500కు పైగానే సినిమాల్లో ఆయన నటించారు. విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా ఆయన చేయని పాత్ర అంటూ లేదు. అంతేకాదు, ఒకప్పుడు రాజకీయాల్లోనూ మోహన్ బాబు గారికి బలమైన పలుకుబడి ఉండేది. ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఆయన వెంటే ఉంటూ ఆయనతో పని ఎప్పుడూ ఉండేవారు. పార్టీ పగ్గాలు చంద్రబాబు గారి చేతుల్లోకి వచ్చాకే టీడీపీ నుంచి మోహన్ బాబు గారిని బహిష్కరించారు. అందుకు కారణాలు ఏమిటన్నది ప్రస్తుతానికి పక్కన పెడితే, ఇప్పటికీ సినీ ఇండస్ట్రీని శాసిస్తున్న కీలక వ్యక్తిగా, ఒకప్పుడు రాజకీయాల్లోనూ పలుకుబడి ఉన్న వ్యక్తిగా, 500కు పైగా సినిమాల్లో నటించిన వ్యక్తిగా, ఒకటికి 10 విద్యా సంస్థలను స్థాపించిన వ్యక్తిగా మంచు మోహన్ బాబుకి వందల కోట్ల రూపాయల విలువైన ఆస్తిపాస్తులు ఉన్నాయి. హైదరాబాద్ చుట్టూ విలువైన భూములు ఉన్నాయి. 1, 2, 3 నిర్మాణ సంస్థలు ఉన్నాయి. కాసులను కురిపించే విద్యా సంస్థలు ఉన్నాయి. హైదరాబాద్ నడిబొడ్డున అత్యంత ఖరీదైన ఇల్లు ఉంది. హైదరాబాద్ శివార్లలో 1కి 2, 3 ఫామ్ హౌసులు కూడా ఉన్నాయి. ఆయనకు ఎన్ని కోట్ల ఆస్తిపాస్తులు ఉన్నాయి అన్న సంగతిని ఆయన ఎప్పుడూ బయటపెట్టలేదు. కానీ వందల వేల కోట్లలోనే ఆయనకు ఆస్తిపాస్తులు ఉంటాయని సినీ ఇండస్ట్రీ కూడా వస్తుంది. అయితే ఈ ఆస్తిపాస్తుల్లో కొంత మొత్తాన్ని తన పేరిటే ఉంచుకొని పిల్లల పేరిట మిగిలిన ఆస్తిని చాలా ఏళ్ల క్రితమే రాసేశారు. జూబ్లీ హిల్స్లో ఇంటిని మంచు లక్ష్మీ ప్రసన్నకు రాసిచ్చేశారు. ఆ ఇంట్లోనే manchu manoj పెళ్లి కూడా జరిగింది. ఆ ఇంటితో పాటుగా కొన్ని స్థలాలను కూడా కూతురికి మోహన్ బాబు గారు రాసిచ్చారు. ఇక మంచు మనోజ్కు మాత్రం హైదరాబాద్ శివార్లోని జల్పల్లిలో ఉన్న ఫామ్ హౌస్ను రాసిచ్చేశారు. దానితో పాటుగా ఇంకొన్ని స్థలాలను కూడా మంచు మనోజ్కు ఇచ్చారు. ఇక మంచు విష్ణుకు మాత్రం విద్యానికేతన్ సంస్థలను రాసిచ్చేశారు. ఆ విద్యా సంస్థలకు చైర్మన్ హోదాలో ఉన్న మోహన్ బాబు గారికి కూడా ఆ విద్యా సంస్థల్లో వాటా ఉండేలా చూసుకున్నారు. ఇది ఆస్తి పంపకాల విషయంలో జరిగిన తతంగం. అయితే ఇదంతా మంచు మనోజ్కు మొదటి పెళ్ళైన కొన్నాళ్ల తర్వాతే జరిగింది. అందరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి కాబట్టి ఎవరి భవిష్యత్ అవసరాలకు వాళ్ళు వాడుకునేలా వీలుగా ఉంటుందంటూ Mohan Babu గారు దాదాపుగా 6 ఏళ్ల క్రితమే ఆస్తి పంపకాలను చేసేశారు. ఈ ఆస్తి పంపకాల విషయంలోనే అప్పట్లోనే manchu manoj తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అందుకు ప్రధాన కారణం విద్యా సంస్థల్లో తనకు కనీసం 1% కూడా వాటా లేకుండా చేయడం. అసలు విద్యా సంస్థలతో తనకు ఏమాత్రం సంబంధం లేకుండా ఉండటం ఏమిటి అన్నది మంచు మనోజ్కు నచ్చలేదు. మంచు ఫ్యామిలీకి ఉన్న ప్రధాన ఆదాయ వనరుల్లో అతి ముఖ్యమైనది విద్యా సంస్థల వ్యాపారం. తిరుపతిలోను హైదరాబాద్లోనూ ఆయనకు విద్యానికేతన్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అదే సమయంలో విద్యానికేతన్కే సంబంధించి degree college, engineering college, pharmacy college, nursing, MBA, MCA కాలేజీలంటూ 1కి 10 బ్రాంచులు Mohan Babu గారి చేతిలో ఉన్నాయి. ఈ మధ్యనే దానికి యూనివర్సిటీ హోదా కూడా దక్కింది. Mohan Babu యూనివర్సిటీగా దాని పేరు కూడా మారిపోయింది. ప్రతి ఏటా వందల కోట్లలో ఆదాయం ఈ విద్యా సంస్థల ద్వారానే వస్తుంది. తనకు రాసిచ్చిన ఇల్లు కానీ, ఇతరత్ర స్థలాలు కానీ, పొలాల ద్వారా కానీ వచ్చే ఆదాయంతో పోల్చితే ప్రతి ఏటా వందల కోట్లలో వచ్చే ఆదాయం వచ్చే విద్యా సంస్థలో తనకు ఏమాత్రం వాటా లేకపోవటం అనేది మంచు మనోజ్కు నచ్చలేదు. అదిగో అప్పటి నుంచే మొదలైంది ఫ్యామిలీలో గొడవలు. ఈ గొడవల వల్ల ఫ్యామిలీ కూడా రెండుగా చీలిపోయిన పరిణామం కనిపిస్తోంది. మంచు Mohan Babu, manchu Vishnu ఓవైపు, manchu manoj మరోవైపు ఉన్నట్టుగా కనిపిస్తోంది. మంచు లక్ష్మి గారు తమ్ముడు మనోజ్కే సపోర్ట్గా నిలుస్తూ ఉన్నట్టుగా తెలుస్తోంది. అందుకే తమ్ముడి రెండో పెళ్లిని కూడా ఆమె స్వయంగా అన్ని తానే చేసుకొచ్చారు కూడా. ఇకపోతే 5-6 ఏళ్లుగా సాగుతూ వస్తున్న ఈ వివాదాన్ని ఈ మధ్య మళ్లీ గెలికింది manchu manoj గారే. ఈ మధ్యనే Mohan Babu యూనివర్సిటీ గురించి కొన్ని వార్తలు వచ్చాయి. ఆ యూనివర్సిటీలో అత్యధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, ఫీజులు కట్టడం ఆలస్యమైతే వేధిస్తున్నారంటూ ఆరోపణలు వచ్చాయి. అయితే ఈ ఆరోపణల గురించి manchu vishnu కానీ Mohan Babu గారు కానీ ఒకే రీతిలో స్పందించారు. ఈ ఆరోపణలు అన్నీ అవాస్తవాలు అంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ manchu manoj మాత్రం అందుకు భిన్నంగా రియాక్ట్ అయ్యారు. ఈ ఆరోపణలను నిగ్గు తేల్చాల్సిన బాధ్యత తనపై కూడా ఉందని చెప్పుకొచ్చారు. అదిగో అక్కడ మొదలైంది రచ్చ. యూనివర్సిటీలో కానీ విద్యా సంస్థల్లో కానీ మనోజ్కు వాటా లేదు కదా, ఆయనకే సంబంధం అన్నది manchu vishnu వాదన. ఈ విషయం గురించి, ఆ విద్యా సంస్థల గురించి నీకెందుకంటూ మంచు Mohan Babu గారు ఆగ్రహావేశాలు. ఆ విద్యా సంస్థలపై నాకు కూడా హక్కు ఉంది, నాకు అన్యాయం చేశారంటూ manchu manoj ఘాటు సమాధానం. ఇలా ఈ విద్యా సంస్థల విషయంలోనే కుటుంబంలోనే ఏకాభిప్రాయం లేకపోవడంతో ఓ ఫైనల్ మీటింగ్ను ఫిక్స్ చేసుకున్నారు. డిసెంబర్ 7వ తారీఖు శనివారం రాత్రి జుల్పల్లిలోని ఇంట్లో మీటింగ్ జరిగింది. manchu manoj, ఆయన భార్య మౌనికారెడ్డి, మంచు Mohan Babu, ఆయనతో పాటుగా ఆయన ప్రధాన అనుచరుడు, విద్యా సంస్థల వ్యవహారాలను చూసుకునే వినయ్ అనే వ్యక్తితో పాటుగా మరో 5 అనుచరులు కూడా ఈ మీటింగ్లో పాల్గొన్నారు. Mohan Babu గారు ఎన్ని చెప్పినా ఇతరత్ర ఆస్తిపాస్తులను ఏమైనా ఇస్తానన్నా కూడా విద్యా సంస్థల విషయంలో మాత్రం manchu manoj వెనక్కు తగ్గలేదు. ఒకప్పుడు మన విద్యా సంస్థల్లో విలువలను బోధించేవారు, ఇప్పుడు పూర్తిగా కమర్షియల్గా మారిపోయారు. అది నాకు నచ్చటం లేదు. అందులో నాకు కూడా వాటా ఇస్తే నా వంతు ఏం చేయాలో అన్నీ చేస్తా. ఆస్తి పంపకాల విషయంలో నాకు అన్యాయం జరిగిందని మీకు కూడా తెలుసు, నా హక్కుగా అడుగుతున్నాను అంటూ manchu manoj పదే పదే ఒకే మాట మీద ఉండడంతో మాట మాట పెరిగింది. అది కాస్త గొడవకు దారితీసింది. మోహన్ బాబు గారే తన ప్రధాన అనుచరుడైన వినయ్ను ప్రేరేపించి మంచు మనోజ్ను కొట్టేలా చేశారని చెప్తున్నారు. అడ్డొచ్చిన మౌనికారెడ్డిని గారిని కూడా తోసేశారని manchu manoj స్నేహితులు చెప్తున్నారు. అయితే తన విద్యా సంస్థలో పనిచేసే ఓ ఉద్యోగి, తన తండ్రి పక్కన తిరుగుతూ ఉండే ఓ అనుచరుడు తనను కొట్టడం అన్నది manchu manoj జీర్ణించుకోలేకపోయారు. దీని వెనక తండ్రి ప్రోద్బలం ఉందన్న విషయాన్ని కూడా ఆయన అర్థం చేసుకున్నారు. అందుకే ఈ విషయాన్ని అంతటితో వదిలేయాలని manchu manoj అనుకోలేదు. తెల్లవారుజామున 100కు డయల్ చేసి తనపై, తన భార్యపై దాడి జరిగిందని ఫోన్ చేసి చెప్పారు. దీంతో ఆదివారం పోలీసులు ఆయన ఇంటికి వెళ్ళేసరికి మోహన్ బాబు గారు కూడా అక్కడే ఉన్నారు. అబ్బే గొడవలు ఏమీ లేవు, ఏవో చిన్న చిన్న ఇష్యూస్, ఈ మాత్రం దానికి పోలీసుల దాకా ఎందుకు అంటూ మోహన్ బాబు గారే పోలీసులకు సర్ది చెప్పేశారు. అంతేకాదు మనోజ్ కూడా మాపై దాడి చేశాడు, మమ్మల్ని కొట్టాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసుల వరకు వెళ్తే అందరికీ ఇబ్బందేనని మాట్లాడుకుందామని చెప్పి మనోజ్ను కన్విన్స్ చేసేసి అంతా హ్యాపీసేనని పోలీసులకు చెప్పి పంపించేశారు. కుటుంబ వివాదం కావడంతో పోలీసులు అంతకుమించి జోక్యం చేసుకోలేకపోయారు. అయినా సరే పోలీసులు మంచు మనోజ్ను పర్సనల్గా కలిసి కేసు పెట్టే ఉద్దేశం ఉంటే పోలీస్ స్టేషన్కు వచ్చి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయనంటూ చెప్పి వెళ్ళిపోయారు. అయితే ఇంత జరిగినా manchu manoj case పెట్టకపోవడం వెనుక ప్రధాన కారణం ఒకటే, తన తల్లి నిర్మలాదేవి గారు ఎక్కడ ఇబ్బంది పడతారో అన్నదే manchu manoj భయం. తనపై కోపంతో తల్లిని తన తండ్రి తిడతారేమో అన్నది ఆయనలోని ఆందోళన. వాస్తవానికి మోహన్ బాబు గారికి ఇద్దరు భార్యలు. మొదటి భార్యకు పుట్టిన వాళ్లే manchu vishnu, మంచు లక్ష్మీ ప్రసన్న. మొదటి భార్య చనిపోయిన తర్వాత చిన్నపిల్లల ఆలనా పాలనా చూసేందుకంటూ మొదటి భార్యకు సొంత చెల్లి అయిన నిర్మలాదేవి గారిని మంచు మోహన్ బాబు గారు రెండో వివాహం చేసుకున్నారు. ఆమెకు పుట్టిన బిడ్డే manchu manoj. తల్లి అన్న అక్క మంచు లక్ష్మి అన్న మంచు మనోజ్కు ప్రాణం. తన వల్ల వాళ్ళకు ఇబ్బందులు వస్తాయేమో అన్నదే ఆయనలోని భయం. అందుకే పోలీస్ కంప్లైంట్ దాకా ఆయన వెళ్ళటం లేదు. అయితే ఈ ఇష్యూపై కేసు పెట్టకుండా, తాను నోరు విప్పకుండా అనుకున్నది సాధించేందుకు తన ఫ్రెండ్స్ ద్వారా, తన లాయర్ల ద్వారా manchu manoj పావులు కదుపుతున్నట్టుగా కనిపిస్తోంది. అందులో భాగంగానే manchu manoj బంజారా హిల్స్లోని రోడ్ నెంబర్ 12లో ఉండే TX హాస్పిటల్కు వెళ్లారు. అక్కడ వైద్య పరీక్షలు చేయించుకున్నారు. వైద్య పరీక్షల అనంతరం భార్యతో కలిసి manchu manoj తన ఇంటికి వెళ్ళిపోయారు. అయితే మంచు మనోజ్కు వైద్యం చేసిన డాక్టర్లు మాత్రం పోలీసులకు ఫిర్యాదు చేశారు. అదేమని అడిగితే, manchu manoj గారికి సిటీ స్కాన్, ఎక్స్రే పరీక్షలు చేశాము, రిపోర్టులు నార్మల్గానే ఉన్నాయి, కానీ ఆయన మెడభాగంలో కండరాలపై స్వల్ప గాయాలు అయ్యాయి. అలాగే కుడికాలి కండరం కూడా పట్టేసింది. దీంతో పాటుగా ఆయన చేతికి, తలపై కూడా చిన్న చిన్న గాయాలు ఉన్నాయి. అయితే ఇవేమీ ప్రమాదకరమైన గాయాలు కావు, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, త్వరలోనే తగ్గిపోతాయి. యాక్సిడెంట్ అయితే ఇలాంటి గాయాలు కావు, కానీ భౌతిక దాడిలోనే ఇలాంటి గాయాలు అవుతాయి అంటూ వైద్యులు చెబుతూనే భౌతిక దాడి జరిగిందన్న అనుమానం ఉంది కాబట్టి పోలీసులకు మేము సమాచారం ఇచ్చాము. పోలీసులు వెళ్ళి manchu manoj స్టేట్మెంట్ను రికార్డ్ చేస్తారు. ఇది నార్మల్గా జరిగే ప్రొసీజరే. ఎవరైనా యాక్సిడెంట్కు గురై వచ్చినా, ఇంకేదైనా కారణంతో గాయాల పాలయ్యి ఆసుపత్రికి వచ్చినా పోలీసులకు సమాచారం ఇవ్వటం అనేది మేము చేస్తూ ఉంటాం. manchu manoj విషయంలోనూ అదే చేశామంటూ వైద్యులు తేల్చి చెప్పారు. దీంతో ఇప్పుడు ఈ రచ్చ కాస్త మరో మలుపు తీసుకున్నట్టుగా ఉంది. పోలీసులు వెళ్ళి ఈ గాయాలు ఎలా అయ్యాయి అంటూ ఆరాధిస్తే, పోలీసులకు ఆయన అసలు విషయాలు చెప్తే మెడికల్ రికార్డులు కూడా పక్కగా ఉన్నాయి కాబట్టి మంచు మోహన్ బాబు గారితో పాటుగా ఆ రాత్రి అక్కడ ఉన్న వాళ్ళంతా ఇరుకున పడతారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో manchu vishnu గారు మాత్రం సేఫ్ జోన్లో ఉన్నారు. ఆయన ఇప్పుడు అమెరికాలో ఉన్నారు కాబట్టి ఈ వివాదానికి సంబంధించిన చర్చల్లో పాల్గొనలేదు. లేకుంటే మరింత పెద్ద రచ్చే అయ్యేది. నిజానికి మంచు మోహన్ బాబు గారికి పరువు మర్యాదలు అంటే ప్రాణం, ప్రాణం పోయినా పర్లేదు కానీ పరువు మాత్రం పోకూడదనే తత్వం ఆయనది. ఇప్పుడు కేసు గీసు అంటూ పోలీసుల చుట్టూ తిరగాల్సి వస్తే ఆయన తల కొట్టేసినట్టు అవుతుంది. తండ్రి మెంటాలిటీ ఏంటన్నది మంచు మనోజ్కు బాగా తెలుసు కాబట్టి తన సైడ్ నుంచి మెడికల్ రికార్డులతో సహా పక్కాగా ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి తన తండ్రి ఈ విషయంలో దిగిరాక తప్పదన్నది manchu manoj ఆలోచన కావచ్చు. విద్యా సంస్థల విషయంలో నాకు న్యాయం చేస్తే కేసులు గట్రా పెట్టను, లేదంటే మాత్రం నోరు విప్పక తప్పదు అన్నది manchu manoj ఇవ్వబోతున్న స్వీట్ వార్నింగ్. మరి manchu manoj ఎత్తులకు mohan babu పై ఎత్తులు వేస్తారా లేక కొడుకు విద్యా సంస్థల్లో వాటాను కాస్త ఇస్తారా అన్నది చూడాల్సి ఉంది. ఈ మొత్తం వ్యవహారంలో మాత్రం మంచు మనోజ్పై విపరీతమైన సానుభూతి కనిపిస్తోంది. ఏ ఆస్తిని ఎంత ఆస్తిని ఎవరికి ఇవ్వాలి అన్నది తండ్రిగా ఆయనది తుది నిర్ణయమే కావచ్చు. కానీ ఓ కొడుకు వేల కోట్లలో ఆస్తి ఇచ్చి మరో కొడుకు వందల కోట్లలో ఆస్తి ఇస్తే ఎవరికైనా కడుపు మండుతుంది కదా అన్నది జనాల వర్షన్. చూడాలి మరి మోహన్ బాబు గారు ఈ విషయంలో ఏం చేయబోతున్నారో అన్నది. ఇదండి మంచు మనోజ్పై జరిగిన దాడి, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, అసలు దాడి జరిగిన రోజు రాత్రి ఏం జరిగింది, అసలు manchu manoj case ఎందుకు పెట్టడం లేదు అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.